హలో, ఈరోజు మనం 5 minutes pachadi చేయబోతున్నాం. gongura pachadi చాలా సింపుల్ అండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే pachadi, టేస్టీగా ఉంటుంది. ఇక్కడ గోంగూరని ఆల్రెడీ నేను కడిగి ఆకులు సపరేట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒక్కసారి వాటర్ వేసి వాష్ చేసుకుందాం. బౌల్లో వేసేసుకోండి. ఎందులో మనం ఉడికించాలనుకుంటున్నామో ఆ బౌల్లో వేసేసుకోవాలి గోంగూరని. ఇలా చిన్న ఆకులున్న గోంగూర, ఎర్ర గోంగూర అయితే ఎప్పుడు బాగుంటుంది. తెల్ల గోంగూర అసలు పులుపు ఉండదు, టేస్టీగా కూడా ఉండదు. గోంగూర వేసేసుకున్నాం కదా. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్దగా కట్ చేసేసుకొని, ఒక టమాటా, అలాగే ఒక 4 పచ్చిమిర్చీలు, వీటన్నిటిని గోంగూరతో పాటు వేసేయండి. ఇందులో నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, గోంగూరని కడిగాం కదా, ఆ వాటరే సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేయాలి. కరెక్ట్గా 8 నుండి 10 నిమిషాలు చిన్న మంటలో ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికించిన తర్వాత చూడండి, ఇలా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. పొయ్యి మీద ఇంకొక గిన్నె పెట్టుకుందాం తాలింపుకి. ఇది వేడెక్కే లోపల ఇక్కడ ఉడికించుకున్న గోంగూర ఉంది కదా, మెత్తగా మెదుపుకోవాలి. గోంగూర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ మంచిగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. అసలు రోట్లో వేసి దంచాల్సిన అవసరం లేదు, మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు, ఇలాగే చేసేసుకోవచ్చు. గోంగూర చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతుంది కదా. చింతపండు నేను వేయనండి, ఎందుకంటే గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది, తీసుకున్నది ఎర్ర గోంగూర కాబట్టి. చింతపండు అయితే మనం వేయట్లేదు, మనం తీసుకున్నది ఎర్ర గోంగూర కాబట్టి ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది. ఒకవేళ గోంగూర పుల్లగా లేదు అంటే కొంచెం వేసుకోవచ్చు, ఎర్ర గోంగూరకైతే అవసరం లేదు. తీసుకున్న గోంగూరకి ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు వేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. pachadi కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. నువ్వుల నూనె అయితే సూపర్గా ఉంటుంది. నూనె వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, కొంచెం ఎక్కువ శనగపప్పు వేసుకోండి, బాగుంటుంది తాలింపులో. అలాగే కాస్త మినప్పప్పు, మంచి దూర రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే కరివేపాకు, సింపుల్ pachadi, కరివేపాకు వేసేద్దాం. ఇందులో లాస్ట్కి పసుపు వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని మనం మెదిపి పెట్టుకున్న గోంగూర మిశ్రమంలో కలిపేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి.
అసలు వేడి వేడి అన్నంలో కేక్ అన్నమాట, అద్దరిపోతుంది. సింపుల్ gongura pachadi నచ్చింది కదా, 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఈసారి ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో కలుసుకుందాం. Love you all, bye.